హాయ్ హలో అండి, welcome to Kannayya channel. ఈరోజు మనం సుబ్రమణ్య షష్టి గురించి చెప్పుకుందామండి. ఈ సుబ్రమణ్య షష్ఠినే స్కంద షష్ఠి మరియు సుబ్బరాయుడు షష్ఠి అని కూడా అంటారు. ఈ సుబ్రమణ్య షష్టి ఏ తారీఖు వచ్చింది, అలాగే తిథి నక్షత్రం గురించి మరియు పుట్ట దగ్గర కానీ ఇంట్లో కానీ ఏ సమయంలో పూజ చేసుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకుందామండి. సుబ్రమణ్య స్వామి జన్మించిన రోజే ఈ సుబ్రమణ్య షష్టి అండి. ఈ సుబ్రమణ్య షష్టి 2024 క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, శుక్ల షష్ఠి తిథి డిసెంబర్ 6వ తారీఖు శుక్రవారం ఉదయం 10:50 నుండి శనివారం డిసెంబర్ 7వ తారీఖు ఉదయం 9:26 వరకు ఉంటుందండి. ఈ సుబ్రమణ్య షష్టి ధనిష్ట నక్షత్రంలో వచ్చిందండి. ఇది చాలా విశేషమైన రోజు. సుబ్రమణ్య షష్టి రోజున జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనెలతో అభిషేకం జరిపించి చలిమిడి, వడపప్పు, చిమ్మిరి నైవేద్యంగా పెట్టాలండి. ఆ రోజు ఉపవాస నియమాలు పాటించాలి. సుబ్రమణ్య షష్టి చేసేవారు ఆ రోజు తరిగిన కూరగాయలతో చేసిన వంట తినకూడదు. రాత్రిపూట భోజనం చేయరాదు. సుబ్రమణ్య షష్టి రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. సుబ్రమణ్య షష్టి రోజు కావడి ఉత్సవం జరిపిస్తారండి. అలాగే సుబ్రమణ్య స్వామికి కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణం జరిగే సమయానికి ఒకవేళ వివాహం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కళ్యాణం పూర్తయ్యే వరకు చూసి అక్షంతలు శిరస్సుపై వేసుకుంటే వివాహం జరుగుతుందని అంటూ ఉంటారు. కాలసర్ప దోషంతో పుట్టినవారు ఈ సుబ్రమణ్య షష్టి రోజు కాలసర్ప నివారణ పూజలు చేయించుకుంటే దోష నివారణ అవుతుందండి. అలాగే రుణ సమస్యలతో బాధపడేవారు ఆ రోజు రుణ అంగారక స్తోత్రం 108 సార్లు చదివితే రుణ సమస్యల నుండి బయటపడతారండి. అలాగే సుబ్రమణ్య షష్టి రోజు సంతానం లేని వారు సంతానం కోసం పూజ చేసుకుంటారు. ధన సమస్యలతో, విద్యా సమస్యలతో, ఉద్యోగ సమస్యలతో, ముఖ్యంగా కుజదోషంతో బాధపడేవారు ఈ సుబ్రమణ్య షష్టి చేస్తే చాలా మంచిదండి. కుజదోషం ఉన్నవారు కందులు దానం చేస్తే మంచిదండి. అలాగే కుజదోషం ఉన్నవారు కుజదోష నివారణ చేయించుకోలేకపోతే ప్రతి మంగళవారం మళ్ళీ వచ్చే సుబ్రమణ్య షష్టి వరకు అభిషేకం చేస్తానని, ప్రదక్షిణలు చేస్తానని మొక్కుకొని ఆచరిస్తే ఎంతో కొంత దోష నివారణ జరుగుతుందండి.
జాతకంలో కేతువు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నవారు, గర్భం మిస్క్యారేజ్ అయినవారు ఈ సుబ్రమణ్య షష్టి చేస్తే గర్భం నిలుస్తుందంటారు. క్రమశిక్షణతో కూడిన జీవితం కావాలన్నా, పిల్లలు మాట వినకపోయినా, మొండిగా ఉన్న ఒక సంవత్సరం పాటు పిల్లల చేత కానీ లేదా తల్లిదండ్రులే పిల్లలకి బదులుగా కానీ భుజంగ ప్రయాత స్తోత్రం చదివితే చాలా మార్పు వస్తుందండి పిల్లల్లో. సుబ్రమణ్య షష్టి అష్టకం రోజు చదివినా కూడా చాలా మంచిదండి. సంతానం కావాలి అనుకునేవారు చిమ్మిరి దానం చేస్తే చాలా మంచిదండి. పాము కలలో కనపడి కాటు వేసి రక్తం వచ్చినట్లయితే శుభసూచకంగా గుర్తిస్తారు. అలా కాకుండా పాము కలలో వెంబడించినట్లు, పడగ విప్పినట్లు, నోరు పెద్దగా చేసినట్లు కనపడితే ఆ కుటుంబంలో ఉన్నవాళ్ళు ఏదో దోషంతో బాధపడుతున్నారని అర్థం. వెంటనే ఏదైనా పరిహారం చేయించుకోవాలండి. ఈ సుబ్రమణ్య షష్ఠిని మిస్ అవ్వకుండా అందరూ ఎట్టి పరిస్థితుల్లోనూ జరుపుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.